అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మన కుటుంబం సభ్యులందరికీ రెండు మాటలు చెప్పాలనుకున్నాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయేటి ముఖ్యమైన విషయం, నాకు తెలిసిన కాడికి నాకు ముఖ్యమైన విషయమే అనిపిస్తుంది. అది కూడా మీకు నిజమైతే, అవును ఈయన చెప్పిన మాట నిజమేను, కరెక్టే, మనం చేసేది బయట జరిగేది ఇట్లా జరుగుతుందని మీకు నిజం అనిపిస్తే కామెంట్ బాక్స్లో ఓం నమో శివాయ, అవును నిజమే అని కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు నేను చాలా వరకు దేవస్థానాలకి వెళ్ళినప్పుడు నేను చూసిన ఏంటివంటే, అక్కడెక్కడ దేవస్థానాల కాడికి వెళ్ళినా కానీ మనం ప్రదక్షిణాలు చేసుకుంటప్పుడు చేసుకొని అయ్యగారి దగ్గరికి వెళ్ళి తీర్థప్రసాదాలు ఇచ్చినప్పుడు అరుణాచలం కానీ వేరే ఇక్కడ యాగంటి కానీ చాలా జాగాలు వెళ్ళాను. వెళితే ఏం చేస్తున్నామంటే మనం అయ్యగారు అక్కడ ఏం చేస్తుండు, బొట్టు చేతులు వేస్తుండు. అంటే మన ఆయన పెట్టకుండా మనకు వేస్తుండు చేతుల. అక్కడ దేవునికి విభూతి అభిషేకం చేసిన బొట్టు అది ఆయన మనకేస్తుండు. మనకు వేసినప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం బొట్టు పెట్టుకోకుండా అది తీసుకుపోయి మళ్ళీ అక్కడ గణేశుడు, గణేశుని విగ్రహము ఏవో విగ్రహాలు ఉంటాయి, ఆ విగ్రహాల మీద పోస్తున్నాం. నేను చాలా చూశాను. ఎందుకంటే అట్లా పోయకుండా కనీసం ఒక పేపర్లోనో ఎల్లోనో పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని స్నానం చేసుకున్నప్పుడు అదే విభూతి పెట్టుకుంటే ఆ భగవంతునికి మనం ఏదో సేవ చేసుకున్నట్టు ఉంటుంది, మనం ఆ భగవంతుని మీద ప్రేమ చూపించినట్టు ఉంటుంది. మనం అలా తప్పు చేయకుండా. ఇంకోటి ఓం నమ శివాయ ఎట్లా అంటే శివస్వాములకు పాదాభివందనము. శివస్వాములు కూడా ఇప్పుడు శివరాత్రి వస్తుంది కాబట్టి శివస్వాములు కూడా సాములు మాల వేసుకుంటాం కదా, గురువు శివస్వాములు గురుస్వామి చెప్పినట్టు వినండి. తెలిసి తెలియక ఏమన్నా తప్పు చేస్తుంటాం, ఎంత తెలిసిన వాళ్ళమైనా చేస్తుంటాం. నేను అక్కడ వెళ్ళినప్పుడు కొన్ని చెట్ల మీద మాలలు కనబడ్డాయి. అవి బట్టలు కూడా మనం వేసుకునే బట్టలు కూడా, మీరు మాల మీద ఉన్నప్పుడు వేసుకునే బట్టలు కూడా ఆ గుండంలో కానీ నీళ్ళల్లో అక్కడ శ్రీశైలంలో నీళ్ళల్లో కానీ అక్కడక్కడ కనబడ్డాయి నాకు. అది మరి సాములు చేస్తుర్రని నేను అనుకోవట్లేదు. అవి ఎట్లా నీళ్ళల్లో ఉన్నాయి ఆ బట్టలు అనేది నాకు కూడా తెలియదు కాబట్టి అప్పుడు నేను చూశాను. ఆ బట్టలు కూడా ఎక్కడ పడితే అక్కడ వేసుకోవద్దు మనం, అవి చాలా పవిత్రమైనవి. భగవంతుని మాల మీద వేసుకున్నప్పుడు కట్టుకున్నప్పుడు బట్టలు మాలలు, ఆ మాల మనం తెచ్చుకొని గురుస్వామి ఎట్లా చెప్పుకొని ఎట్లా చెప్తాడో అట్లా తెచ్చుకొని ఇంట్లో దాపెట్టుకోవాలి. బట్టలు మనం వేసుకుంటాం, బట్టలు కట్టుకునే బట్టలు. ఇప్పుడు మాల తీసేయగానే ఇంక బట్టలు వేసుకోకుండా మనం ఒక దగ్గర పెడితే దానికి వచ్చే ఉపయోగం ఏముండదు. మాల తీసేసినంత మాత్రంలో మనం బట్టలు ఎట్లా అంటే స్నానం చేసుకొని డైలీ పూజ చేసుకునేటప్పుడు మనం ఇవే బట్టలు కట్టుకొని నీ మనసు ప్రశాంతత ఉండాలంటే ఒక పది నిమిషాలైనా సరే ఈ బట్టల మీద మనం పూజ చేసుకుంటే మాల వేసుకున్నంత ఫీలింగ్ ఉంటుంది ఆ టైంన. అదే నీకు నెలల ఒక పది రోజులు పూజ చేసుకున్నా కానీ ఆ పది రోజులలో ఒక పది నిమిషాలు కట్టుకున్నా కానీ ఆ ఫీలింగే అలాగ ఉంటుంది. మామూలు బట్టలలో తువాల అవి షార్ట్లు అవి వేసుకొని కొంతమంది ఇప్పుడు పూజలు చేస్తున్నారు. అట్లా కాకుండా మనం గుడి దగ్గర శివాలయాలకు వెళ్ళినప్పుడు కూడా మనం వేరే బట్టలు పెట్టుకొని పాయింట్లు సెట్లు వేసుకొని పోయి అభిషేకాలు చేస్తున్నాము. బెల్ట్ బెల్ట్ అంటే బెల్ట్ చెప్పులతో సమానం. చెప్పులు కూడా మనం ఎక్కడ పడితే అక్కడ ఈ ఎట్లా వేసుకొని పోము కదా. అందుకే మనము శివాలయం గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు బెల్ట్ పెట్టుకోవద్దు, బెల్ట్ పెట్టుకోవద్దు. బట్టలు పాయింట్లు కానీ టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ వేసుకొని పోవద్దు. అవి షార్ట్లు అవి వేసుకొని కొంతమంది ఇప్పుడు పూజలు చేస్తున్నారు. అట్లా కాకుండా మనం గుడి దగ్గర శివాలయాలకు వెళ్ళినప్పుడు కూడా మనం వేరే బట్టలు పెట్టుకొని పాయింట్లు సెట్లు వేసుకొని పోయి అభిషేకాలు చేస్తున్నాము. బెల్ట్ బెల్ట్ అంటే బెల్ట్ చెప్పులతో సమానం. చెప్పులు కూడా మనం ఎక్కడ పడితే అక్కడ ఈ ఎట్లా వేసుకొని పోము కదా. అందుకే మనం శివాలయం గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు బెల్ట్ పెట్టుకోవద్దు, బెల్ట్ పెట్టుకోవద్దు. బట్టలు పాయింట్లు కానీ టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ వేసుకొని పోవద్దు. ఏదో సమయం తప్పితే కానీ పోయి దర్శనం చేసుకోవచ్చు. కానీ అభిషేకం అప్పుడు మాత్రం మనం ఇంటికాడ ప్లాన్ తోటి అభిషేకానికి వెళ్తుంటే మాత్రం ఇల్లు దూరం ఉండి బనిన్ మీద అది లుంగి మీద పోలేము అనుకుంటే ఒక లుంగి ఒక టవల్ ఇట్లాంటి టవల్ పెట్టుకొని పోయి అక్కడ డ్రెస్ మార్చుకొని ఒక పద్ధతి మీద చేసి వస్తేనే మనకు పుణ్యం దక్కుతుంటుంది, దక్కుతుంది. మనం ఏ ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఇది నిజమైతే నాకు మెసేజ్ పెట్టండి, ఇది నిజం, మీరు చెప్పింది నిజం కాదు, ఇది కాదు ఇట్లా అని మెసేజ్ పెట్టండి. నేను చెప్పేటివి నాకు తెలిసేటివి నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అందరికీ ఓం నమ శివాయ. ఈ ఈ మనం ఏం చేస్తున్నాం, భగవంతునికి పూజలు చేసుకుంటున్నాం, సేవలు చేసుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం. కానీ మనకు కూడా భగవంతుని నుంచి ఫలితం రావాలి కదా. ఫలితం రావాలంటే మనం ఒక పద్ధతి పాటించాలి, పద్ధతి మీదనే చేసుకోవాలి. ఏ పని చేసినా కానీ టైం తప్పినప్పుడే తప్ప ఆ భగవంతుని వేడుకోవాలి, వేడుకోవాలి. ఆ భగవంతునికి మనం ఎన్ని సేవలు చేసినా తక్కువే. ఎందుకంటే మానవ జన్మ ఎత్తినప్పుడు అప్పుడు ఆ భగవంతులే భగవంతుడే ఎన్నో బాధలు పడి మనకు మనం ఎట్లా బతకాలని నేర్పిరు, అందరు నేర్పిరు, అంత గురువులు నేర్పిరు. ఆ రా ఆ రోజు శ్రీరాముడు అన్ని కష్టాలు ఎన్ని కష్టాలు పడ్డాడో, భాగవతంలో ఎన్ని కష్టాలు అన్నీ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం కదా. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా కాలజ్ఞానం చెప్పాడు మనం మనది ఏం జరుగుతుందని కూడా. ఈరోజు మనం కొన్ని తెలిసి కూడా పాటిస్తలేం, వేరే కల్చర్లకు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఎట్లా అంటే మనము భగవంతుని రోజు పూజిస్తున్నాం, మనము వస్తువులు తయారు చేస్తున్నాం. కొన్ని వస్తువులు ఎవరు తప్పు పట్టొద్దు, అయ్యప్ప దేవుడు అంటే అందరికి ప్రేమే, నాకు ప్రేమే. ఇప్పుడు భగవంతుని దగ్గరకు పోయి ప్రసాదం తెచ్చుకుంటున్నాం, ప్రసాదం తెచ్చుకొని భగవంతుని ఫోటో పెడుతున్నాము. ఫోటో ఈ ప్రసాదం అయిపోగానే తీసుకుపోయి చెత్తబుట్టిల్లో ఎక్కడో వేస్తున్నాం. అంటే భగవంతుని మనమే మొక్కుతున్నాం, మనమే తక్కువ చిన్నతనం చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? మానవ దేవుణ్ణి మనమే చిన్నతనం చేసుకుంటున్నాం. ఈ మళ్ళీ గంధం డబ్బాలు ఉంటాయి, గంధం డబ్బాలు కానీ ఏదైనా సరే భగవంతుని ఫోటోలు వేయకుండా చూసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. మీరు ఇది నిజమే అయితే కామెంట్ చేయండి, ఓం నమో శివాయ అని నాకు మెసేజ్ పెట్టండి. ఇది నిజమేనా, నేను చెప్పింది నిజమేనా అని నాకు కూడా అర్థమవుతుంది కదా. ఈ డబ్బాల మీద ఎక్కడే కానీ అంటే భగవంతుందే కదా, భగవంతుని డబ్బా మీద పోటు వేస్తే ఏం ఖరాబ్ అవుతుంది, నీకేమైంది అని అనుకుంటుండొచ్చు. అంటే మనం తక్కువ అంచనా చేస్తున్నాం, మళ్ళీ మొక్కుతున్నాం, అన్నీ చేస్తున్నాం. ఆ ఫోటోని తీసుకుపోయి మళ్ళీ చెత్తబుట్టిల్లో మళ్ళీ ఇదేదో రాతండి అని కరగబోస్తున్నాం, అట్లా మంటలు వేస్తున్నాం. అట్లా కాకుండా నాకు ఈ ఫోటో లేకుండా ఉండి ఏదో పేరైనా ఏదో ఏదన్నా వేరే రకంగా పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఇది నిజమే అయితే చెప్పండి ఫ్రెండ్స్, మెసేజ్ పెట్టండి. నేను ఈరోజు ఓం నమ శివాయ నాకు తెలిసిన విషయాలు రెండు విషయాలు చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి చెప్తే. నెక్స్ట్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మన కుటుంబం సభ్యులందరికీ నమస్కారం. నాకు ఇట్లనే సహకరియండి. ఈరోజు మీ వీడియో చేయడం కారణం ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు నేను అక్కడ వెళ్ళినప్పుడు చూసినా కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయవలసి వచ్చింది. అందరికీ సారీ, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మెసేజ్ పెట్టండి. ఓం నమ శివాయ. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.